గోల్డ్ హబ్ ఉన్న బంగారాన్ని కొనబడును అదే రోజు ఆన్లైన్ కొని డబ్బులు ఇవ్వబడును జూన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం విశాఖలో చేయబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం గత కొన్ని రోజులుగా జరుగుతున్న విషయం తెలిసిందే విశాఖలో పూర్తిగా హోటల్స్ అన్ని ఇప్పుడే బుక్ అయిపోయాయి విశాఖకు వెళ్తున్నటువంటి ఈ ట్రావెల్స్ బస్సులు కూడా ఆల్రెడీ బుక్ అయిపోయాయి అన్ని హౌస్ఫుల్స్ అయిపోయినాయి అని చెప్పి ఒక రకమైనటువంటి ప్రచారం గత వారం పది రోజులుగా విపరీతంగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది అసలు నిజంగా విశాఖలో అట్లా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇటు హోటల్స్ కావచ్చు ట్రావెల్స్ కావచ్చు బస్సులు రైళ్ళు అన్నీ బుక్ అయిపోయినాయా నిజంగానే అంటే ఇది ఒక మైండ్ గేమ్గా తెలుస్తుంది కేవలం ఒక మైండ్ గేమ్తో ఒక స్ట్రాటజీ ప్రకారం తమ కాన్ఫిడెన్స్ ఎక్కడా తగ్గలేదని చెప్పి ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రుజువు చేసుకునే దాంట్లో భాగంగా ఈ రకమైన ప్రచారం జరిగింది ఒకటి మరికొన్ని కారణాలు కనిపిస్తున్నాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలా నింటూరు వెళ్ళారు సో ఫ్యామిలీతో సహా వెళ్ళిపోయారు అంటే ఇక్కడ ఈవీఎంలు ధ్వంసం చేసిన వాళ్ళు పట్టుబడులు కని కనిపించకుండా ఇక్కడ అల్లర్లు గొడవలు సృష్టించి ఒకవైపు ఒక సిట్ విచారణ జరుగుతుంది ఇవేమీ తనకు పట్టునట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీతో సహా లండన్ వెళ్ళిపోయారు సొంత చెల్లెలు షర్మిలు కూడా విమర్శలు చేశారు కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన పాస్పోర్ట్లు సర్దేసుకున్నాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు ప్రతిపక్ష పార్టీల నాయకులు అయితే అక్కడేదో సొంత ఒక దీవు ఉంది ఆ దీవులో ఇక్కడ దోచుకునేది దాచుకోవడానికి వెళ్ళాడు ఆయన లండన్లోనే ఉండడు ఆయన వ్యాపారాలు చాలా ఉన్నాయి వాటిని చూసుకోవటంలో భాగంగా ఇక్కడి నుంచి దోచేసుకున్న సొమ్ము అక్కడ దాచుకోవడానికి ఆ కార్యకలాపాలు చక్కబెట్టుకోవడానికి వెళ్ళాడని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేసిన విషయం తెలిసిందే అంటే లండన్ టూర్ మీద పెద్ద ఎత్తున చర్చ జరగకూడదు కాబట్టి దాన్ని డైవర్ట్ చేయాలి దాంట్లో భాగంగా జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారానికి అంతా రెడీ అయిపోయింది అన్ని బుక్ అయిపోయింది చెప్పి ఈ రకమైన మైండ్ గేమ్లో భాగంగా మైండ్ స్ట్రాటజీలో భాగంగా ఇదొక కారణంగా కనిపిస్తుంది ఇక రెండోది విశాఖలో రియల్ ఎస్టేట్ మాఫియా పెద్ద ఎత్తున జరుగుతోంది విశాఖలో రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్ కాకుండా కొంతమంది ఎందుకంటే విశాఖలో పూర్తిగా భూ కబ్జాలు చేయడం కావచ్చు ఆ భూముల్ని పెద్ద ఎత్తున తమ పేర్లు బినామీలతో రాసుకోవడం కావచ్చు వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున భూ దందాకు పాల్పడ్డారని చెప్పి విపరీతంగా విమర్శలు వస్తున్న విషయం తెలిసింది కదా ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ మాఫియా కూడా పెద్ద ఎత్తున దీని మీద ఫోకస్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే వస్తుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు సో మన పార్టీ అధికారంలో ఉండదు కాబట్టి ఇక్కడ భూములకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు జగన్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతా పరిపాలన విశాఖ నుంచే ప్రారంభం అవుతుందని చెప్పి ఒక మైండ్ గేమ్లో భాగంగా విశాఖ వాసుల్ని పూర్తి స్థాయిలో దీంట్లో ముంచేసే దాంట్లో భాగంగా ఇది రెండో కారణం కనిపిస్తుంది ఇక మూడవది బెట్టింగ్లండి అండి విపరీతంగా బెట్టింగులు జరుగుతున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందా కూటమి వస్తుందా అని చెప్పి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఈ బెట్టింగులు ఏ ఏర్పాటు చేసుకుని బెట్టింగులు వేల కోట్లలో పెట్టేసుకొని తమకు అనుకూలంగా దోచేసుకుందామని చెప్పి ఒక స్ట్రాటజీలో భాగంగా బెట్టింగ్ కొన్ని ఫేమస్ సంస్థలు ఉన్నాయండి ఆ సంస్థలు ఏం చేశారంటే ఇక్కడ వేణుస్వామి కనిపిస్తున్నారు చూడండి వేణుస్వామితో ఈ బెట్టింగ్ సంస్థలు కుమ్మక్కైపోయి మీరు మళ్ళీ వైసీపీనే వస్తుంది అని చెప్పండి అలా చెప్పడం వల్ల మా బెట్టింగ్ వ్యాపారం విపరీతంగా ఒకవైపుకు వెళుతుంది కాబట్టి డెఫినెట్గా మాకు ఉపయోగం మీరు చెప్పినందుకు మీకు కూడా కొంత ఇస్తామని చెప్పి ఇట్లా వేణుస్వామితో కుమ్మకై చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడు యాక్చువల్గా వైసీపీ వస్తుందని నమ్మకం చాలా మందిలో లేదు కూటమి వస్తుందో కూటమి వస్తుంది సో దీన్ని తిప్పికొట్టడానికి బెట్టింగ్లో తమకు అనుకూలంగా మార్చుకోవడానికి వేణుస్వామి లాంటి వాళ్ళని ఉపయోగించుకున్న పరిస్థితి కనిపిస్తుంది అసలు వేణుస్వామి చెప్పేవి నిజాలా కాదా ఒకసారి మనం ఆలోచన చేద్దాం వేణుస్వామి గతంలో కూడా చాలా చెప్పాడు భవిష్యత్తు జాతక ఇండియా గెలుస్తుంది అన్నాడు వరల్డ్ కప్లో ఇండియా ఓడిపోయిన పరిస్థితుంది తర్వాత ఏ మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు హ్యాట్రిక్ కొడతారని చెప్పేసి అన్నారు వేణుస్వామి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన పరిస్థితుంది మొన్నటి మొన్న ఎస్ఆర్హెచ్ ఫైనల్ కప్పు కొట్టేస్తుందన్నారు ఎస్ఆర్హెచ్ కొట్టిందా లేదు సో కోల్కతా వినైన పరిస్థితి మనం చూసాం సో ఇప్పుడు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి గతంలో చేసినటువంటి ప్రచారం ఇది పూర్తిగా బెట్టింగ్ సంస్థలతో కుమ్మక్కైపోయి ఏదో వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు కాశపడిపోయి ఈ రకంగా వాళ్ళు భవిష్యత్తు జాతకాలు చెప్తే వినే పరిస్థితి ఉందా సో ఎంత పూర్తిగా ఒక మైండ్ గేమ్లో భాగంగా తమ వ్యాపారాలు పెంచుకునే దాంట్లో భాగంగా సో తమకు లాభార్జనే ముఖ్యం ఏది ముఖ్యం కాదు అన్న దాంట్లో భాగంగా ఈ రకమైన మైండ్ గేమ్తో స్ట్రాటజీతో నడుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది విశాఖలో నిజంగానే హోటల్ రూమ్స్ అన్నీ బుక్ అయిపోయినాయా అసలు టాప్ హోటల్స్లో ఎలాంటి పరిస్థితుంది జూన్ ఎనిమిదో తారీఖు కావచ్చు తొమ్మిదో తారీఖు కావచ్చు హోటల్స్ పరిస్థితి ఏంటి నిజంగా జరుగుతున్న ప్రచారం వాస్తవం ఉందా లేదా మీకు లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తాను మనం టీవీ వైజాగ్ టాప్ హోటల్స్తో మాట్లాడింది అసలు వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలియజెప్పాలన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి హోటల్స్ ప్రతినిధులతో మాట్లాడి వాస్తవాలు తెలుసుకుంది ఆ వాస్తవాలు ఏంటో మీరే చూడండి గుడ్ మార్నింగ్ అండి నైన్త్ నాకు రూమ్ కావాలి కార్తీక్ అన్న పేరు నమస్తే అండి జూన్ నైన్త్ ఆదివారం సండే ఆ రోజు ఒక రూమ్ కావాలి అవైలబిలిటీ ఉందా వన్ సెకండ్ సార్ ఉన్నాయి సార్ నైన్త్ చెక్ ఇన్ టెన్త్ చెక్ అవుట్ నైన్త్ ఉన్నాయా జీ సార్ ఓకే ఎంతమంది సార్ మామూలుగా ఐదు రూమ్స్ కావాల్సి వస్తుంది ఉంటాయా అవైలబిలిటీ ఉంటాయా ఫైవ్ రూమ్స్ ఉన్నాయా నైన్త్ అయితే ఉన్నాయి నైన్త్ అయితే ఉన్నాయి సరే నేను ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుని మీకు కాల్ బ్యాక్ చేస్తాను అలాగే సార్ హలో హలో నమస్తే అండి నా పేరు కార్తిక్ అండి చెప్పండి ఇది నాకు జూన్ నైన్త్న అంటే జూన్ ఎయిత్ జూన్ ఎయిత్న రూములు కావాలి ఉన్నాయా అవైలబిలిటీ ఉన్నా అవైలబులిటీ ఉన్నాయి సార్ ఉన్నాయండి ఉన్నాయి సార్ ఫైవ్ కావాల్సి వచ్చింది ఉంటాయా ఫైవ్ కావాలా సార్ సార్ నేను మా రిజర్వేషన్ ఐడి చెప్తాను ఒకసారి మీరు రిజర్వేషన్ మెయిల్ చేస్తారా సార్ చెప్పండి ఆర్ఈఎస్వి డాట్ విఐజెడ్ అట్ ద రేట్ ఆఫ్

వైసీపీ చేస్తున్న మైండ్ గేమ్లో భాగంగా ఇంతకు ముందు కొన్ని కారణాలు చెప్పాను కదా సో కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ రకమైన ప్రచారం చేశారు కేవలం మైండ్ గేమ్లో భాగంగానే ఈ రకమైన ప్రచారం చేశారు కానీ ఇవన్నీ పూర్తిగా వాస్తవాలు ఎన్ని రూములు కావాలంటే ఉన్నాయి కావాలంటే ఇప్పుడు నేను చెప్పింది కూడా వాస్తవా కాదని చెప్పి మీరు కూడా డౌట్ పడవచ్చు మీరు డైరెక్ట్గా ఏ వెబ్సైట్లోకైనా వెళ్ళండి ఏ హోటల్కి సంబంధించిన నెంబర్ కావాలన్నా మీకు ఆన్లైన్లో దొరుకుతుంది మీరే కాల్ చేయండి హోటల్స్ బుక్ అయిపోయాయా ఖాళీలు ఉన్నాయా మీకే తెలుస్తుంది తర్వాత ఏపీఎస్ఆర్టీసీ కావచ్చు టీఎస్ఆర్టీసీ కావచ్చు అసలు విశాఖలో ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు సీట్లు ఖాళీ ఉన్నాయా లేవా బస్సులో ట్రైన్స్లో కూడా మీరే చెక్ చేసుకోండి మేము చెప్పడం ఎందుకు సో మనం టీవీని కూడా మేము ఎందుకు నమ్మాలి అని క్వశ్చన్ మీకు ఉంటే కనుక డెఫినెట్గా ఆన్లైన్లోకి వెళ్ళండి ఆర్టీసీ వెబ్సైట్లోకి వెళ్ళండి మీరు బస్సులు చెక్ చేసుకోండి ఏ బస్సు అయినా సరే విశాఖకు వెళ్ళేది ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు తర్వాత ఇక రైల్వేలు కూడా చెక్ చేసుకోండి సో ఆన్లైన్లో మనకు అన్నీ దొరుకుతాయి కదా ఇదంతా కేవలం డ్రామాలో భాగంగా మైండ్ గేమ్లో భాగంగా ఇదంతా ప్రచారం చేశారు ఇందులో ఏమాత్రం వాస్తవం కాదు వేణుస్వామితో కుమ్మ కుమ్మకైపోయి కొన్ని బెట్టింగ్ సంస్థలు ఈ రకంగా వైసీపీ గెలుస్తుంది ప్రచారం చేసుకుంటే సో విశాఖలో రియల్ ఎస్టేట్ దందా కూడా బాగా చేసుకోవచ్చు రియల్ ఎస్టేట్ డౌన్ఫాల్ కాకుండా ఇది బాగా ఉపయోగపడుతున్న ఒక గిమ్మిక్లో భాగంగా ఇదంతా చేసిన పరిస్థితి కనిపిస్తుంది సో మనం టీవీ అసలు ఏంటో ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాం